హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను వంకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఈ వంకాయ టమాటా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా నేను ఒక అరకిలో వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పసుపు కొంచెం సాల్ట్ కలుపుకున్న వాటర్లో వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల వంకాయలు తొందరగా నల్లబడవు, ఇంకా తొందరగా చేదెక్కవండి. ఈ టిప్పు మీకు తెలియలేని వాళ్ళ కోసం యూజ్ అవుతుందని చెప్పానండి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఇందులో ఐదు పచ్చిమిరకాయలని కట్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి ఈ పచ్చిమిరకాయలని. ఈ విధంగా ఫ్రై అయిన పచ్చిమిరపకాయల్లో రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు లైట్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఉల్లిపాయల్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకొని కాస్త ఫ్రై చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వంకాయల్ని మగ్గించుకోవాలి. ఈ వంకాయలు త కొంచెం మగ్గినాయండి. ఇందులో టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కాసేపు కలుపుకొని మూత పెట్టుకొని మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన వంకాయల్లో రెండు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. టమాటాలు కూడా మగ్గినవి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కారం వేసుకొని టూ మినిట్స్ కారంలో పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని మరి కాసేపు ఈ వంకాయల్ని టమాటాలని ఉడికించుకోవాలి.
వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. వంకాయలు టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా అండి? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.